చిన్ని అమృతవల్లి సార్ నా పేరు. మా ఆయన గారి పేరు రంజిత్ కుమార్. పెళ్ళి 22 మంత్స్ అవుతుంది సార్. నాకు ఒక బాబు పుట్టాడు. 1 ఇయర్ అవుతుంది బాబు పుట్టి. మా అత్తగారు ఇంట్లో ఉండాలంటే చిన్న కొడుకుతో కలిసి పెద్ద కొడుకుతో కూడా కాపురం చేయాలి, కలిసి కొడుకుని కనాలి, ఆడికి వారసుడిని ఇవ్వాలి. అలా అయితేనే ఇంట్లో ఉండు, లేకపోతే వెళ్ళిపోని చేస్తున్నారు సార్. మా బావగారు పక్కలో పడుకోబెడుతున్నారంట సార్ నన్ను తీసుకెళ్ళి. నా కొడుకుని చంపైపోయారు సార్. మా ఆయన గారు అయితే 10 రోజుల నుంచి లేనే లేరు ఇంట్లో. మీ ఆయన లేడు కదా, మీ బావగారు పక్కలో పడుకో వెచ్చగా ఉంటుందని చెప్తున్నారు. ఆయనతో కలిసి కొడుకుని కనాలంట. 10 రోజుల నుంచి నరకం చూస్తున్నాను సార్. తిండి లేవు, తెప్పలు లేవు, నీళ్ళు లేవు, పడుకోవడానికి మంచం లేదు.